Welcome to A STAR NEWS TELUGU. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లు సమస్యలు పరిష్కారం చేయాలని శాంతియుతంగా సమ్మె చేసే ఆ డ్యూటీని ఇతర ఉద్యోగులతో చేయిస్తే సమ్మె ఉధృతం చేస్తామని ఉమ్మడి విశాఖ జిల్లా కార్యదర్శి కోన లక్ష్మణ్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శనివారం మండలంలో జరుగుతున్న అంగన్వాడీ వర్కర్స్ చేస్తున్న సమ్మెకు ఏఐటీయూసీ అనకాపల్లి జిల్లా సమితి తరపున మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో అంగన్వాడీ వర్కర్స్ సమస్యల పరిష్కారం కోసం చర్చించాలని డిమాండ్ చేశారు. అంగన్వాడీ వర్కర్స్ సిబ్బందిపై రాజకీయ జోక్యం ఆపి వారి ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు రూపాయలు ఇవ్వాలని కోరారు. అలాగే అంగన్వాడీలకు ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేసి వేతనంతో కూడిన మెడికల్ లీవ్ సౌకర్యం కల్పించాలని, పెండింగ్లో ఉన్న టీఏ అంగన్వాడీ సెంటర్లో అద్దెలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు వానబోయిన శేఖర్, ఆడాడి వెంకటరమణ, బంగారి రవికుమార్, అంగన్వాడీ యూనియన్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కానీ మీకు చూసుకోవడం తెలియదా మేడం అనేసి మమ్మల్ని హింస పెడుతున్నారు. కానీ మేము నాణ్యమైన సరుకులు పంపించని మేము సీడీపీలకి చెప్తుంటే సీడీపీలు ఏమో వచ్చి మీరు అధికారులతో మాట్లాడ మాతో మాట్లాడినట్టు మీరు అధికారులతో మాట్లాడలేరమ్మా మేము, కాబట్టి వాళ్ళు ఏది ఇస్తే అదే పంపుతామంటే మొన్న వచ్చే సరుకుల్లోనేమో వచ్చి రేషన్ ఆరు ఏంటి వైఎస్ఆర్ కిట్లని పంపించారు. వైఎస్ఆర్ కిట్లు ఖర్జూరంలోను పాము పిల్ల పాము పిల్లలు ఉన్నాయండి. ఆ పాము పిల్లలు పురుగులు నులి పురుగులు ఉన్నాయండి. అవి ఏంటని తల్లులు వచ్చి చెప్తుంటే మేమేం చేస్తామమ్మా, అధికారులు ఏది పంపిస్తే అదే పంపుతున్నామని మేము తింటే సచివాలయం స్టాఫ్ చెప్తుంటే సచివాలయం స్టాఫ్ ఏమో వచ్చి సచివాలయం వాళ్ళు వచ్చి పదకొండు మంది స్టాఫ్ ఉన్నారండి. వాళ్ళు వచ్చి ఏం చేస్తున్నారంటే మా మీద బోర్డు పెత్తనాలు చేయడానికే ఉన్నారు తప్ప దేనికి లేదు. మేము ప్రీ స్కూల్ చూసుకున్నాం. మాకు ఇలా రోడ్డు ఎక్కాము అంటే అండి మాకు కొన్ని సమస్యలు ఉన్నాయండి. అందుబాటులో ఒకటో తారీఖు కల్లా సరుకు వేస్తే అందరికీ టీహెచ్ఆర్ పంచడం అవుతుందండి. ఒకేసారి ప్రీ స్కూల్ పిల్లలకి మేము న్యాయం చేయగలుగుతామండి, గర్భిణీ బాలింతలకు కూడా మేము న్యాయం చేయగలుగుతామండి. కానీ ప్రీ సరుకులు మాత్రం ఒకటో తారీఖునేమో వచ్చి గుడ్లు వస్తాయి, పదో తారీఖునేమో బియ్యం వస్తాయి, పన్నెండో తారీఖునేమో వచ్చి రేషన్ వస్తుంది, వైఎస్ బాలామృతం వస్తుంది, ఇరవై తారీఖునేమో వైఎస్ఆర్ కిట్లు ఇస్తున్నారు. మొన్నేమో ఎవరో విజిట్ కొట్టున్నారని వైఎస్ఆర్ కిట్లు అనకూడదు, ఏంటి వైఎస్ఆర్ కిట్లు అనొద్దు, సంపూర్ణ పోషణ కిట్లు అనండి అన్న. రోజుకు ఒక పథకం కింద మీరు మార్చి మమ్మల్ని మార్చమంటే తల్లులు అంటున్నారు, వాళ్ళు ఆడమంటున్నారు ఆ నాటకాలు, మీరు ఆడుతున్నారు ఆ నాటకాలని మమ్మల్ని ఎన్నో విధాలుగా ఎన్నో విధాలుగా తిడుతున్నారు. మేము తల్లుల నుంచి పోరాడుతున్నాం, మేము తల్లుల ఆరోగ్యాన్ని కోరుకుంటున్నాం, బిడ్డల ఆరోగ్యాన్ని కోరుకుంటున్నాం. మా ప్రీ స్కూల్ చెప్పడానికి అయితే మాత్రం మాత్రం ఎన్నడూ మాకు సమయం కుదరటం లేదండి. కాబట్టి మేమైతే నాణ్యమైన సరుకులు ఇమ్మని డిమాండ్ చేస్తున్నాము. మా జీతం అయితే పదకొండు వేల ఐదు వందలు, కానీ ఇప్పుడు పెరుగుతున్న ధరలకైతే మాత్రం ఆ జీతం సరిపోవట్లేదు. మేము రెంట్లు కట్టుకొని ఉంటున్నాం, మూడు నెలలు నాలుగు నెలలు పెట్టి రెంట్లు రావట్లేదు. ఆ రెంట్లు కట్టుకోవాలంటే ఇంటికాడ వాళ్ళు ఊరుకుంటారండి. అయినా మేము అప్పులు చేసి మళ్ళీ తాళి తాకట్లు పెట్టి మేము రెంట్లు కట్టవలసి వస్తున్నదండి. మరి గ్యాస్ ఏమంటే గ్యాస్ ఎంత అండి? పదకొండు వందల యాభై రూపాయలు ఎట్టి విడిపిస్తే ఇప్పుడైతే తగ్గింది. పదకొండు వందల యాభై రూపాయలు ఎట్టి విడిపిస్తే నెలకి నూట ముప్పై రూపాయలు, వంద రూపాయలు, తొంభై రూపాయలు వస్తే గ్యాస్ డబ్బులు మేము ఎలా చేస్తామండి? గ్యాస్ని ఎలా పొదుపు చేయగలం? ఎలా చేయగలం? పిల్లలు కొండొద్దంటారా? ఆ టీహెచ్ఆర్ ఇమ్మంటున్నారు. టీహెచ్ఆర్ నాణ్యమైన సరుకు లేదు, గుడ్డు నాణ్యమైన చిన్న గుడ్డు ఇస్తున్నారు. ఆ తల్లులు అంటున్నారు, మీ టీచర్ ఎట్టిందా, మీ ఆయా ఎట్టిందా ఈ గుడ్డు? గుడ్డు రేట్ ఎంత అండి? బయటను కొనుక్కుంటే ఆరు రూపాయలు గుడ్డు, ఆ అధికారులు ఇస్తే తొమ్మిది రూపాయలు ఉన్నదండి. మా జీత సంక్షేమ పథకాలని పెడుతున్నారు ప్రతి ఒక్కరికి. అంగన్వాడీ టీచర్కి ఏమో వచ్చి సంక్షేమ పథకం పొందదట. అంగన్వాడీ టీచర్ జీతం ఎంత అండి? పదకొండు వేల ఐదు వందలు. పదకొండు వేల ఐదు వందలతో సీఎం, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్క రోజు బతకమనండి ఒక నెల ఆ జీతంతో. మేము పదకొండు వేల ఐదు వందలతో సంవత్సరం బతికి చూపిస్తాం. కాబట్టి సీఎం గారు ఇప్పటికైనా మీరు దయతలిచి మమ్మల్ని కరుణించి మీరు ఏమైనా మా ఏమైనా చేస్తారని మేము ఎదురు చూస్తున్నాం. కానీ నాణ్యమైన సరుకు ఇవ్వలేదని, తర్వాత కూరగాయల ధరలు అనుకూలంగా లేవు. ఈ రోజును బట్టి చూస్తే సచివాలయంలో వాళ్ళకి ఏమొచ్చి మా అంగన్వాడీ సెంటర్లు ఎడగొట్టేసి సచివాలయం వాళ్ళు ఏమొచ్చి మా మా మీదకు గమని ఇవాళ ఉండి రేపు పోయిన వాళ్ళకి ఎందుకండి? మేము ఎప్పటి నుంచో ఉంటున్నాం, మేము భూమికి పాతుకొని ఉన్నాం, మా తల్లిని మాకు సపోర్ట్ చేస్తారు. కానీ మేము మేము కార్యకర్తలంగా ఉంటున్నాం, అంగన్వాడీ టీచర్లుగా ఉంటున్నాం తప్ప ఏ రాజకీయ నాయకులకి ఒత్తిడిగా చేయలేదండి. ఎవరు వచ్చినా వాళ్ళకి మేము ఒత్తిడిగానే ఉంటాం. వాళ్ళు చేసే పని ఏంటంటే నాణ్యమైన సరుకులు తల్లులకు ఇవ్వాలని, మేము పిల్లలకు ఆరోగ్యంగా చూడాలని ప్రీ స్కూల్ పెంచుతున్నాం. ప్రీ స్కూల్ పెంచండి పెంచండి అంటే ప్రీ స్కూల్ ఎలా పెరుగుతారమ్మా? తొమ్మిది గంటలకు వస్తున్నాం, ఈ రేషన్ గుడ్డు పంచుకోపోతే సరిపోతుంది, కిట్లు పంచుకోపోతే సరిపోతుంది. పిలిచేటప్పుడు తల్లి వస్తుందా? తల్లి రావట్లేదు. తల్లి ఇప్పుడు ఫోన్ చేస్తే మూడు గంటలకు వస్తుంది. మేము ఎప్పటికైనా వస్తాంలే, మేము వస్తాం. కాబట్టి వైఎస్ఆర్ యాప్ చేయమన్నారు. రెండు యాప్లు పెట్టాడమ్మా. పోషణ యాప్ పెట్టారు, వైఎస్ఆర్ యాప్ పెట్టారు. కూరగాయల ధరలు పెరిగిపోయాయి కాబట్టి వైఎస్ఆర్ యాప్ చేయమంటున్నారు. రైతే మేము చేస్తాం, ఏ యాప్ పెట్టినా చేస్తాం. వైఎస్ఆర్ యాప్ లో పేస్ యాప్ పెట్టారు. పేస్ యాప్ మంచిదే, ప్రభుత్వం పెట్టిన పథకాలన్నీ మంచియే, కానీ అమలు చేయాలి కదా, అవి ప్రజలకు ఉపయోగపడాలి కదా. ఎఫ్ఆర్ఎస్ యాప్ పెట్టారు. ఎఫ్ఆర్ఎస్ యాప్ ఏమవుతుంది? గర్భిణీ ఉండి అప్పుడు ఏమవుతుంది? ఆవిడ పేసు రావడానికి ఏడో నెల దాకా వస్తుంది గర్భిణి. ఏడో నెల నుంచి రాగలదా గర్భిణి? రావట్లేదు. ఆవిడ పేసాపు రమ్మంటే అమ్మ మీ పురుగులు ఖర్జూరానికి మీ సోడిపిండి ముగ్గుపోయిన ముగ్గుపిండి సోడిపిండికి మేము రాలేమమ్మా, మేము ఆరోగ్యాలు పాడు చేసుకోలేమమ్మా, నువ్వు తెచ్చిస్తే ఇవ్వమ్మా, లేకపోతే లేదు, మా అమ్మ వస్తుంది, మా ఆయన వస్తాడు, మీరు ఎవరికైనా ఇచ్చేయండి అమ్మా. ఇది వరకు అలాగే నాణ్యమైన సరుకు ఇచ్చేవారు ఇది వరకు ప్రభుత్వం అయితే. ఇప్పుడైతే ఈ ప్రభుత్వం వచ్చాక నాణ్యమైన సరుకు లేదు, నాణ్యమైనది ఏదీ లేదు. కాబట్టి మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, మేము చేసే నినాదాలు విని మాకు ఏమైనా న్యాయం చేస్తారని మేము మనవి చేసుకుంటున్నాం సీఎం గారు.
పేరు కాసులమ్మ, అంగన్వాడీ హెల్పర్స్ సిఐటి నాయకులు. మేము ఏంటంటే ప్రస్తుతం మేము చేసే సమ్మె, గతంలో సీఎం గారు ఇలా ఎక్కగానే తెలంగాణ కన్నా అదనం వేతనము అంగన్వాడీలకి ఇస్తాను అని మొట్టమొదటిగా ఆయన చెప్పిన వాక్యం. అయితే ఇప్పుడైతే తెలంగాణలోని పదమూడు వేల ఐదు వందల రూపాయల వాళ్ళ శాలరీ తీసుకుంటున్నారు. పోనీ అదనంగా మాకు ఎంత ఇవ్వాలి? పోనీ ఒక వెయ్యి వేసో ఒక రెండు వేలు వేసో మాకు ఒక పదిహేను వేలో పదిహేడు వేలో చేసి ఆయన మాకు ఇప్పుడు చూపిస్తే మేము ఇంతవరకు దిగము. అలాగే సుప్రీంకోర్టు కూడా గ్రాడ్యుయేట్ నిమ్మంది, తెలంగాణలో వాళ్ళు అమలు చేశారు. మన ఆంధ్రప్రదేశ్లో ఎందుకు అమలు చేయలేకపోతున్నారు గ్రాడ్యుయేటీని? అలాగే గ్యాస్ కూడా మాకు నూట నలభై రెండు రూపాయలు ఇస్తుంది గవర్నమెంట్, కానీ మేము పదకొండు వందల రూపాయలు ఇస్తున్నాం. అంటే మా పదకొండు వేల రూపాయలు ఒక వెయ్యి రూపాయలు గ్యాస్కే పోతే పదివేల ఐదు వందల రూపాయలతో ఒక సంసారాన్ని మేము ఎలా సాగదీస్తాం? అందులో గ్యాస్, కరెంటు, పిల్లల చదువులు, అలాగే మాకు సంక్షేమ పథకాలు కూడా వర్తించబడ్డ అంగన్వాడీ టీచర్కి. దేనికి వర్తించు? పదకొండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన వాళ్ళకి సంక్షేమ పథకాలు వర్తించవండి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మా మీద కరుణించి మాకు రావాల్సిన రాయితీలన్నీ ఇప్పించి మనం సవినయంగా కోరుకున్న ముఖ్యంగా ఏంటంటే మాకు జీతాలు పెంచండి. సచివాలయాలు ఉన్నాయండి, పదకొండు మంది వేశారు, పదకొండు మంది ఏం చేస్తున్నారు అక్కడ? ఒకరు వెళ్తే ఒకరు ఉంటారు, తొమ్మిది మంది వెళ్ళిపోతే ఇద్దరు ఉంటారు సాయంత్రం వరకు. ఎవరు ఏం చేస్తున్నారు? కానీ మేము తొమ్మిది గంటల నుండి నాలుగు గంటల దాకా చంటి పిల్లలు పెట్టుకొని ఆయాలైతే ఆ గుడ్డులు కొడుకొని, ఒకరైతే ఒక ప్రీ స్కూల్ పన్నెండు మంది అంటే ఎనిమిది మంది ఖచ్చితంగా బాత్రూమ్కి వెళ్తారు. ఇప్పుడు సచివాలయాలు కూర్చోమంటాడు, ఎనిమిది మంది బాత్రూమ్కి వెళ్తే కడగమనండి. సచివాలయాలు కూర్చొని ఎవరైతే కడుగుతారు, వాలంటీర్లు కడుగుతారా? కడగమనండి, వంటలు వండమని. మాకు న్యాయం జరిగే దాకా మేము సమ్మె విరమించుకోమని వినయపూర్వకంగా సీఎం గారికి తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అనకాపల్లి జిల్లా కశింకోటలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ వద్ద అంగన్వాడీ కార్మికులు ఈరోజు అంగన్వాడీ కార్మికులు అదే కార్మి అంగన్వాడీ టీచర్స్ ఆయాలు ఈరోజు నాలుగో రోజు సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెకు ఏఐటీసీ అనకాపల్లి జిల్లా సమితి నుంచి ఈరోజు మద్దతు ఇవ్వడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, గతంలో మీరు పాదయాత్రలో అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చిన హామీలు అమలు చేయమని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇమ్మని అడుగుతా ఉన్నాం. మేము మా అంగన్వాడీ కార్యకర్తలకి మీ ఉన్నటువంటి రాజకీయ వేధింపులు ఆపాలని, అంగన్వాడీలకి రాజకీయ వేధింపులు ఆపాలని, పదవీ విరమణ తర్వాత ఐదు లక్షలు గ్రాడ్యుయేట్ ఇవ్వాలని, హెల్పర్ పదోన్నతి పదోన్నతి పది వయో పరిమితిని ఐదు సంవత్సరాలు పెంచాలని, రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పదిహేడు సంవత్సరం నుంచి అంగన్వాడీ సెంటర్లకు అద్దెలు ఉండిపోయే టీఏలు ఇమ్మని అడుగుతున్నాం. మా సమస్యలు పరిష్కరించిన ఖాళీ ఏని ఎడల ఇరవయో తేదీ నుంచి ఈ సమ్మెను ఉధృతం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కార్యకర్తలను భయభ్రాంతులు గురి చేయడానికి సచివాలయ సిబ్బందిని ఉసుగొలుపుతూ ఉంది. మేము దీన్ని సరికాదని చెప్తా ఉన్నాం. సచివాలయ సిబ్బందికి మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు మాలా ఉద్యోగస్తులే కాబట్టి ప్రభుత్వానికి భయపడో లేదా రాజకీయ నాయకులు భయపడే అంగన్వాడీ జోలికి వస్తే మా తడాక ఏదో మీ పైన కూడా చూపిస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు మాపై రాజకీయ వేధింపులు ఆపాలి. ఖచ్చితంగా మా సమస్య పరిష్కారం చేసేటట్లయితే మేమే అంగన్వాడీ సెంటర్లు తెరిపిస్తాం. అంతేగాని మా మీదకి మా తోటి సహోదరులైనటువంటి మరి సచివాలయ సిబ్బందిని మా మీద పంపిస్తే మటుకి వాళ్ళకి మీకు కూడా బుద్ధి చెప్తామని తెలియజేస్తా ఉన్నాం. మీరు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా మీరు అధికారంలో రావాలంటే రాష్ట్రంలో అధిక శాతం ఉన్నటువంటి అంగన్వాడీ ఆశా వర్కర్ల ఓట్లే ప్రథమంగా ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడైనా బుద్ధి తెచ్చుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం. జిందాబాద్, జిందాబాద్.